మరియు నిరుద్యోగులకు 3000 ఖచ్చితంగా ఇస్తున్నారని మన సార్ గారు కూడా చెప్పారు. మన ఇప్పుడు kcr గారు మన నల్లాలు రోడ్లు అని ఓ లక్షలు లక్షలు ఖర్చు పెడతాడు. ఆ లక్షలు ఎక్కడో ఏమో, ఆ లక్షలేమొద్దు, మనకి ఏమొద్దు, మన ఇంటి ముందు ఉన్న రోడ్లైనా మన ఇల్లులైనా కట్టిస్తే చాలు అని అనుకోకుండా అడ్డమైన అన్ని ఖర్చు పెడుతున్నాడు మన kcr గారు. మనకు ఏ ఆపదలో ఉన్నా, మనం ఎలాంటి కష్టాలు వచ్చినా 9573224488 ఫోన్ చేస్తే ఎమ్మడే 2 నిమిషాలలో ఎమ్మడే వస్తారు. మన కష్టాన్ని అన్ని తీర్చి ఇలా కూర్చోబెడతారు సారు. మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అందరికి 2 లక్షల రుణమాఫీ కూడా చేస్తున్నారు సారు. సంవత్సరం లోపు 6 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. అప్పుడు trs party అన్ని ఊళ్ళ పక్కన ఎకరానికి 4000 రూపాయలు ఇచ్చారు. అది మన గ్రామానికి మంగళవారిపేట, బుర్రాపేట, ఖానాపురం, నర్సంపేట నియోజకవర్గానికి ఇవ్వలేదు. మనం ఏమన్నా తప్పు చేశామా? చేయలేదు. మనం ఆయనే ఇయ్యలేదు. ఎందుకు ఇయ్యలేదు? మీ ఓటేయలేదా? ఓటేసినాం. గెలిపించలేదా? గెలిపించినాం అని ప్రజల కాలేజీ అన్నల పైన కూడా కోపం వస్తుంది kcr మీద. అప్పుడు సార్ గారు ఏం చేశారంటే, చుట్టుపక్కల 4000 ఇచ్చినా మేము ఇప్పుడు 8000 ఇస్తా, ఈ భూమి ఎవరికి కట్టుబడి లేదు. మొన్న హైదరాబాద్ పోయి మీటింగ్ పెట్టిండు సారు. ఆ పెద్ద సుదర్శన్ రెడ్డి ఏం మాట్లాడలే, మన సార్ వచ్చి మాట్లాడిండు. అంతలే ఆ భాషలో మాట్లాడి ఈ భాషలో మాట్లాడని మనల్ని ఒక స్థాయిలో నిలిచాడు. అదే మన దొంతి మాధవరెడ్డి గారి పట్టుదల. సార్ కోసం నేను రక్తం చుక్కాన చిందిస్తూ ఉంటాను. సార్ పైన ఎంత అభిమానం ఉందో సార్ పైన నాకు అంత అభిమానం ఉంది. ఈ అందరూ సిటీలలో ఎక్కడైనా మంచి ఫ్యాన్ వేసుకొని కూర్చుంటారు. ఆ భూమి అంటే ఎవరు ఎక్కడికి పోయిన రాదు. మొన్న ముస్లిం వాళ్ళు అక్కడ ఉండి నా భూమి నాది, నేను వస్తా నేను అంటే సార్ అన్నారు, మీరు మంగళూరుపేటలో అడుగు పెడితే మీరు బతుకుతారో చూడండి అని సార్ అన్నారు. ఆ భూమి ఎవరికి కట్టుబడి లేదు. రష్యా వాళ్ళు అన్నారు ఒక నినాదం, దున్నే వానికే భూమి, ఎవరు దున్నుతారో ఎవరు శ్రమిస్తారో వారికే భూమి. కానీ ఫ్యాన్ వేసుకొని ఇంట్లో కూర్చుంటే భూమి కాదు అది. ఇంతటితో నచ్చిన ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం, దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ కాంగ్రెస్. ఓకే.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.